విధి నిర్వహణలో అంకితభావం, అసాధారణ ప్రతిభ చూపిన 1,446 మంది పోలీసు సిబ్బందికి నగర పోలీస్ కమిషనర్ వీసీ సజ్జనర్ అవార్డులు అందజేశారు. నగర చరిత్రలో తొలిసారిగా ప్రవేశపెట్టిన ఎక్స్ట్రా మైల్ పురస్కారాలతో పాటు గుడ్ వర్క్ డన్ రివార్డులను టీజీఐసీసీసీ వేదికగా ప్రదానం చేశారు. విధులకు అతీతంగా సమాజానికి మేలు చేసే సేవలను గుర్తించి గౌరవించడమే రాష్ట్ర పోలీస్ శాఖ లక్ష్యమని సీపీ స్పష్టం చేశారు.
ఎందుకంటే గతంలో ఆల్మోస్ట్ 6-7 మంత్స్ నుంచి మీరందరూ కూడా బాగా చేశారు. చాలా మంచి మంచి కేసెస్ని డిటెక్ట్ చేయగలిగారు. చాలా కరడుగట్టిన నేరస్తులను అరెస్ట్ చేశారు. మంచి మంచి కేసులో మనకు కన్విక్షన్ రావడం జరిగింది. దాని తోడుగా మన ఏపీపీస్ కూడా బాగా హెల్ప్ చేశారు. మొత్తం 19 APPs will get the rewards. దాంట్లో ఈరోజు నలుగురు ఇక్కడ ప్రజెంట్ ఉన్నారు. అట్లానే మన ఉద్యోగం కాకుండా ఇంకా చాలా విషయపైన ప్రజలకు, ప్రజల శ్రేయస్ కోసము చాలామంది ఒక అడుగు ముందేసి వాళ్ళందరూ కూడా కొంతమంది ఆఫీసర్స్ బాగా చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా నేను పేరు పేరు అభినందిస్తున్నాను. వేరే వాళ్ళు కూడా స్ఫూర్తి పొందాలి. ఇంకా మీరు కొంత స్ఫూర్తి పొంది ఇంకా రివార్డ్ తీసుకోవడానికి మీరు మళ్ళీ నెక్స్ట్ క్వార్టర్ కూడా సిద్ధంగా ఉండాలి. అట్లానే మీ అందరు కూడా స్ఫూర్తిగా తీసుకొని వేరే వాళ్ళు కూడా స్ఫూర్తి కావాలని చెప్పి నేను కోరుతున్నాను.